ఆయన పిలుపిస్తే లక్షలాది మంది జనం, సైన్యం లాంటి వేలాది మంది శ్రేణులు వచ్చేవారు. ఆయన కనుసైగ చేస్తే చాలు ప్రత్యర్థులపై విరుచుకుపడే టీం ఉండేది. రాష్ట్ర వ్యాప్తంగా పటిష్టమైన నాయకత్వం, అంకిత భావంతో పనిచేస్తే బలమైన శ్రేణులు పనిచేసేవి. కానెంతున్నా ఏం లాభం, ఈ ఎన్నికల్లో ఓడిపోయారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందుకే పోయిన చోట వెతుక్కోవాలని భావిస్తున్నారు. ఎక్కడ లోపం జరిగిందో తెలుసుకున్నారు. లోపాలను సరిదిద్దుకోవడంపై దృష్టి పెట్టారు. పార్టీలో సమూల ప్రక్షాళన చేయడం ప్రారంభించారు. పూర్వ వైభవం కోసం ప్రజాబాట పట్టాలని స్ట్రాంగ్ గా డిసైడ్ అయ్యారు. అందుకు వచ్చే ఏడాది ప్రథమార్థాన్ని ముహూర్తంగా నిర్ణయించుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచిన జగన్ ఐదేళ్లుగా ఎంతో బలంగా కనిపించారు. కానీ ఈ ఎన్నికల్లో మాత్రం దారుణంగా ఓడిపోయారు. నూట యాభై ఒక్క స్థానాలు కాస్త పదకొండు సీట్లకు తగ్గుముఖం పట్టాయి. కనీసం ప్రతిపక్ష హోదా దక్కలేదు. పార్టీ నుంచి నాయకులు బయటకెళ్తున్నారు. ఇంకోవైపు కేసులతో పార్టీ శ్రేణులు ఉక్కిరి బిక్కిరవుతున్నాయి. ఇటువంటి తరుణంలో మరో అడుగు ముందుకు వేయాలని భావిస్తున్నారు జగన్. పార్టీ ఆవిర్భవించిన ఈ పదేళ్లలో జగన్ జనాల మధ్య ఉండేవారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే జనం దూరమయ్యారు. అదే జనం మధ్యలోకి రావడానికి భయపడ్డారు. అయితే మరోసారి రూపాలను సరిదిద్దుకొని ప్రజాక్షేత్రంలో అడుగు పెట్టాలనుకుంటున్నారు జగన్. ఎందుకు వస్తున్న సంక్రాంతికి ముహూర్తంగా చేసుకున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు సిద్ధపడుతున్నట్లు సమాచారం. కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలవుతుంది. కానీ ప్రజల నుంచి అనుకున్న స్థాయిలో ప్రభుత్వం సానుకూలత పొందడం లేదు. అందుకే ఈసారి ప్రభుత్వానికి సమయం ఇవ్వకూడదని జగన్ భావిస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో రెండు రోజుల పాటు ఉండేలా పర్యటనలు చేయనున్నారు. ఇలా ఉమ్మడి జిల్లాలో జగన్ పర్యటనలు సాగుతున్నట్లు తెలుస్తోంది. జగన్ మూడో వారం తర్వాత జగన్ జనంలోకి వెళ్లబోతున్నట్లు సమాచారం. పార్టీ బలోపేతంపై సామాన్య కార్యకర్తల సూచనలు, సలహాలను సైతం తీసుకోనున్నారు. మరోవైపు తాడేపల్లిలో తనను కలిసేందుకు వచ్చిన వారిని తప్పనిసరిగా కలిసేందుకు ప్రజా దర్బార్ ఏర్పాటు చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి వచ్చినా తనను అపాయింట్మెంట్ తో పని లేకుండా కలిసేలా ఏర్పాటు చేస్తున్నారు. గత ఐదేళ్లుగా అధికారంలో ఉన్నప్పుడు ప్రజా దర్బార్లు నిర్వహించాలని జగన్ భావించారు. కానీ భద్రతాపరమైన అంశాలు తెరపైకి రావడంతో విరమించుకున్నారు. అయితే గతంలో ప్రజా దర్బార్లు వైఎస్ రాజశేఖర రెడ్డికి ఎంతగానో పేరు తీసుకొచ్చాయి. అందుకే మరోసారి ప్రజా దర్బార్లు నిర్వహించేందుకు జగన్ సిద్ధపడుతున్నారు. ఒకవైపు క్షేత్రస్థాయిలో పర్యటనలు, ఇంకోవైపు ప్రజా దర్బార్లతో ప్రజల నుంచి వినతులు స్వీకరించడం వంటివి చేపట్టనున్నారు. తద్వారా ప్రజల మనసులో అభిమానాన్ని పొందాలని భావిస్తున్నట్లు సమాచారం. మొత్తానికైతే సంక్రాంతి తర్వాత ప్రజాక్షేత్రంలో అడుగు పెడతారు జగన్. దీంతో పార్టీ శ్రేణులు ఒక రకమైన ఆనందం కనిపిస్తోంది.